సాధారణంగా ఆరు నెలలు ఏడు నెలలు వేయాల్సిన గెల కూడా మనకి ఏడు నెలలు దాటి ఎనిమిది పడుతున్నాయి కానీ గెల వేయడం లేదు. Hi, welcome to M F Agri Farm Solutions. మనము ఈరోజు అరటి గెలలు చాలా తోటల్లో సరిగ్గా గెల పోకుండా ఉన్నాయి. దానికి గల కారణాలు ఏదో తెలుసుకున్నాము. దీనికి గల ముఖ్యమైన కారణము మొదటిగా ఈ వర్షపాతము సరిగ్గా లేకపోవడం వల్ల గర్భధారణ అనేది చాలా వరకు నష్టపోయిన చెట్లు ఏడు పూర్తయినా కూడా మనకి గెల పోకోకుండా మనకి ఇబ్బంది పెడుతున్నది. ఇలా జరగడం వల్ల రైతుకు అపారమైన నష్టాలు జరిగే అవకాశం ఉంది. దీనికి గల కారణము ఈ వర్షాలు సరిగ్గా సమయానికి పడకపోవడం వల్ల మనకు ఈ గెల అనేది లేటుగానికి కారణమని చెప్పుకోవచ్చు. ఇలా లేట్ అవ్వడం వల్ల మనకి పెట్టుబడులు పెరగడము, అధికంగా ఖర్చులు రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఏప్రిల్ మే నెలలో నాటిన తోటలు ఈ లేటు కావడం వల్ల మనకి ఎండల్లో గెల కోతకు రావడం జరుగుతుంది. ఆ సమయాల్లో ఎక్కువగా చెట్లు కింద పడి నష్టం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి మనము ఈ గెల ఫాస్ట్గా రావడానికి టెర్రాలింక్ అనే మందుని డ్రిప్ ద్వారా ఎకరాకు ఇరవై కేజీలు నుండి ఇరవై ఐదు కేజీలు వదిలినప్పుడల్లా ఎకరానికి పది కేజీలు వాడుకోవడం వల్ల మనకి తొందరగా గెల రావడానికి అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని రైతు సంబంధిత వీడియోల కోసం ఈ మా మణిక ఎంఎఫ్ అగ్రి ఫార్మ్ సొల్యూషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి రైతులకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.